లక్షలు ఖర్చు పెట్టి కారు కొంటావు, కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కడతావు, నీకంటూ ఎవ్వరు లేనటువంటి స్థాయిలో నువ్వు ఉంటావు. నువ్వు పంచపరమాన్నాలు తినొచ్చు, నువ్వు కట్టిన అద్దాల మేడలో నువ్వు సుఖంగా పడుకోవచ్చు, కొన్నటువంటి లక్షల కారులో నువ్వు తిరగవచ్చు. పేదోడు ఊరి గుడిసెలో పడుకుండవచ్చు, వాడు కాలినడకలతో తిరగవచ్చు. కానీ పేదోడికి నీకు సమానమైన ప్లేస్ ఒకటి ఉంది తెలుసా? నీ దగ్గర 100 కోట్లున్నా వాడి దగ్గర రూపాయి ఉన్నా చివరికి చేరాల్సింది 6 అడుగుల గొయ్యిలోకి మాత్రమే. ఎంత ఆస్తి సంపాదించినా రూపాయి చిల్లి గవ్వలేనోడైనా చివరికి చేరాల్సింది మట్టిలోకే, మట్టి 6 అడుగుల మట్టిలోకే. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు, ఎలా బ్రతుకుతున్నాం అనేది కావాలి.